హలో అందరికీ, welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? పెద్ద బాయిలర్ చికెన్ వేపుడు చేయబోతున్నానండి. ఈ కర్రీ అసలు చేసుకున్నారంటే ఒక రెండు ప్లేట్లు అన్నం లాగిస్తారనుకోండి, అంత బాగుంటుంది. బ్యాచులర్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి. చాలా సింపుల్ కూడా, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి అయిపోదాం. Let's start now. ముందుగా అయితే నేను కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. అలాగే దీనిలో స్పెషల్ ఏంటంటే కోడి రెక్కలు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి కర్రీ, అంత బాగుంటుంది. ముందుగా అయితే నేను చికెన్ అయితే ఒక బాండీలో వేసుకున్నాను. ఆ బాండీలో అయితే నేను వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా గల్లులుప్పు అయితే వేసుకుంటున్నానండి. దీనిలో నేనైతే ఆయిల్ వేయట్లేదు, ఎందుకంటే నాకు ఆ చికెన్లో కొవ్వు వచ్చింది. సో ఆ కొవ్వు సరిపోయిద్దని అనుకుంటున్నాను. సరిపోతే మనం తర్వాత అయితే వేసుకుందాము. ఇలా అయితే ఒక టెన్ మినిట్స్ అలా అయితే మనం మూత అయితే పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నానండి, ఎందుకంటే దీనిలో నుంచి తక్కువ పోసుకోండి వాటర్, చికెన్ ఉడకాలి కదండి, అందుకని చెప్పేసి దీనిలో నుంచి వాటర్ వస్తాయి కదా, ఇది ఇలా అయితే వస్తాయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత అయితే నేను తీసాను. ఇగోండి ఇలా అయితే వాటర్ అయితే వచ్చాయి. ఈ వాటర్ అనేవి మనకి బాగా ఎగిరిపోవాలండి. పెద్ద బాయిలర్ కదండి, మనకైతే ముక్క అనేది బాగా ఉడకాలి. ఇదిగోండి ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే నాకు మొత్తం వాటర్ అన్నీ ఎగిరిపోయి ఇలా అయితే ఉన్నాయి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటే బెటర్ అనిపించింది నాకైతే. ఒక మూడు స్పూన్లు అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మనకి ఆ కొవ్వు అనేది పైకి వచ్చిన తర్వాత మనమైతే మసాలా అనేది వేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడు స్పూన్లు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరకాయలు అలా నేనైతే కచ్చాపచ్చా మిక్సీ అయితే పట్టుకున్నాను, ఆ పేస్ట్ని వేసుకుంటున్నాను. మనకి ఈ మసాలా అనేది ముక్కకు పడితే చాలా బాగుంటుంది. బాగా వేపుకోవాలి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుందండి. అంతసేపు వేపుకుంటే రుచిగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. మనకి ఆ మసాలా అనేది బాగా ఉడకాలి, లేదంటే పచ్చి వాసన వచ్చి అసలు టేస్ట్ అనేది రాదు. అదిగోండి నాకైతే కొవ్వు అయితే సరిపోలేదు, నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఒక మూడు స్పూన్లు అలా పట్టింది నాకు ఆయిల్. ఆయిల్ మధ్యలో అయితే నేను వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత. ఇగోండి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి తర్వాత తీసాను. తీసిన తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే నేను ధనియాల పొడి అయితే వేసుకున్నాను.
అది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఇలా మూత అయితే పెట్టుకున్నాము. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి నేనైతే చెక్క లవంగం పొడి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. చెక్క లవంగం పొడి తక్కువ వేసుకోనండి, లేదంటే మనకి ఘాటుగా ఉంటుంది, అసలు తినలేరు. అందుకని చెప్పేసి తక్కువ వేసుకోండి. దీనికైతే కాంబినేషన్ నేనైతే పప్పుచారు పెట్టుకుంటున్నాను. మీరైతే పప్పు మీకు వీలైతే రసం కానీ అలాగే పప్పుచారు కానీ పెట్టుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే తీసాను నేను మూత. మనకి ఆయిల్ అనేది ఈ చికెన్లో పైకి వచ్చింది కదండి, మసాలాలన్నీ ఉడికిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా అయితే ఆయిల్ పైకి వచ్చిన తర్వాత నేనైతే ఒక నాలుగు స్పూన్ ఆ స్పూన్తో నాలుగు స్పూన్లు అయితే నేను కారం వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లాస్ట్లో అయితే మనం కొత్తిమీర గార్నిష్ చేసి వేసుకోండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నా దగ్గర అయితే ఉంది. కానీ కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుందండి. మరి రెడీ అయిపోయిందిగా పెద్ద బాయిలర్ చికెన్ వేపుడు. చాలా టేస్టీగా అసలు వండుతుంటేనే అసలు నోరు ఊరిపోతుందండి, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదూ, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. ఇంకా మీకు ఏదైనా వీడియోస్ కావాలంటే నాకైతే కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. అసలు బ్యాచులర్ అయితే అసలు సింపుల్గా చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదూ, ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోస్ మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends.